రాష్ట్రంలో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా సామాజిక విప్లవం తీసుకొచ్చి 30 రూపాయలు పెన్షన్ ఇచ్చారు ఆ రోజు వృద్ధులు వితంతులకి. ఆ రోజుల్లోనే 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చి ఆహార భద్రతను కల్పించినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు. దాని వారసత్వంగా వస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు 30 రూపాయలు పెన్షన్ 70 రూపాయలు చేశాడు. మళ్ళీ ఆ 70 రూపాయలు 200 పెంచింది కాంగ్రెస్ గవర్నమెంట్లో. 200 రూపాయల పెన్షన్ 2000 చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చేశారు. 2000 ఉన్నప్పుడు మేము 3000 ఇస్తా ఉన్నాం, జగన్ 3000 ఇస్తున్నారు, జనం ఆయన గెలిపించారు. ఎట్లా 3000 ఇస్తానన్నాడు, ఊళ్ళో నాయకులు వదలగొట్టారు. కానీ 250 పెంచితే అవాక్కయ్యారు. విడతల వారీగా పెంచుకున్నాడు. చివరికి మన జనవరి, ఫిబ్రవరి, మార్చి 3 నెలలు మాత్రమే ఆయన 3000 ఇచ్చాడు. మేము ప్రకటించాం 4000 ఇస్తామని చెప్పాం, నమ్మద్దన్నారు. ప్రజలు మా మీద నమ్మకాన్ని, విశ్వాసాన్ని పెంచారు, గొప్ప విజయాన్ని ఇచ్చారు, చరిత్ర సృష్టించారు. ఈ రాష్ట్రంలో, దేశంలోనే ఒక గొప్ప విజయాన్ని తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రభుత్వాలకు గొప్ప విజయాన్ని మీరు అందించారు. ఈ ఫలితంగా ఏదైతే చెప్పామో తెలుగుదేశం, జనసేన, బీజేపీలు చెప్పిన విధంగానే మీకు ఎన్నికలకు ముందు మేము ప్రకటించాం, ఈ 3 నెలల నుంచి మీకు నెలకి 1000 రూపాయలు కలిపి జూలై 1వ తారీఖున 4000తో కలిపి 7000 ఇస్తున్నాం. ఇచ్చావా లేదా? ఏమో ఇచ్చావా లేదా? 7000 రూపాయలు మనం 1వ తారీఖు ఇచ్చాం. ఈ రోజున మళ్ళీ 4000 రూపాయలు వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, డప్పు కళాకారులు, ఇటువంటి వాళ్ళందరూ కూడా మనం ఇవ్వడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే వికలాంగులకి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం 500 నుంచి 3000 పెంచితే నిన్న మేము 6000 పెంచేంత వరకు కూడాను ఆ 3000 ఉంది, అంతేనా? ఈరోజు మళ్ళీ 6000 చేసింది తెలుగుదేశం ప్రభుత్వం అనే విషయాన్ని మేము గమనించుకున్నాం. 100కి 100% అంగవైకల్యం ఉన్న వాళ్ళకి 15,000 ఈ ప్రభుత్వం ఇస్తుంది. పోయిన నెలలో ఇచ్చాం, ఈ నెలలో ఇస్తున్నాం. పూర్తిగా కదలలేక మంచంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడాను 15,000 రూపాయలు, దీర్ఘకాల వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా మనం ఇవ్వబోతా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మంది పేరుకి నేను పెన్షన్ పంపిణీ చేస్తా ఉన్నాం. చాలా పెద్ద మొత్తంలో పెన్షన్లు చేశాం. ఇప్పుడే మన పోతురాజు చెప్తున్నాడు ఈ గ్రామంలో అంతకుముందు 700 పెన్షన్లు ఉంటే దాన్ని 750 14, 19 తెలుగుదేశం ప్రభుత్వంలో 750 పెంచి 1400 చేస్తే ఇప్పుడు అదనంగా వీళ్ళు పెంచింది ఒక 200 అని చెప్పుకుంటూ మన గ్రామంలోనే చూస్తే 1645 మందికి 69,52,500 రూపాయల మొత్తాన్ని 1వ తారీఖున మన గ్రామంలో పేదలకు పంపిణీ చేయడం జరిగిన విషయాన్ని మనం తెలియజేస్తాము. ఈరోజు సామాజిక భద్రత లక్ష్యంగా తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుంది. ఆ రోజు మొట్టమొదటిసారిగా 30 రూపాయల పెన్షన్ అన్న ఎన్టీ రామారావు గారు ఇస్తే, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ పెన్షన్ 70 రూపాయలు తీసుకోవడం జరిగింది. తదనంతరం కాంగ్రెస్ గవర్నమెంట్లో 70 200 చేస్తే తప్పితే ఆ 200 2000 చేసింది మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారే. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సమయంలో 3000 పెంచుతారని చెప్పి మాట చెప్పి విడతల వారీగా చేసుకుంటూ 3 నెలలు మాత్రమే 3000 ఇచ్చారు. మేము చెప్పాం, మాట ప్రకారం 4000 ఇస్తాము. ఏదైతే ప్రకటించామో మేము ఏప్రిల్ నెలలో, అప్పటి నుంచి నెలకు 1000 లెక్కన 3000 రూపాయలు బకాయిలతో కలిపి 7000 రూపాయలు ఇస్తామని చెప్పాం. పోయిన నెల జూలై 1వ తారీఖు 7000 రూపాయలు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ఇవ్వడం జరిగింది. వికలాంగులకు 6000 రూపాయలు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళకి 10,000 రూపాయలు, అదేవిధంగా మనకి పూర్తిగా బెడ్ రిడన్గా ఉన్నటువంటి వాళ్ళకి 15,000 రూపాయలు కూడా మా ప్రభుత్వం చెల్లించింది. ఇది రెండో నెలలోకి వచ్చాం. ఈ రెండో నెలలో మళ్ళీ పెంపకంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ఈరోజు సింగరాయకొండ మండలం పాక గ్రామంలో ఇస్తున్నాం. రసీదులు ఎందుకు ఇచ్చాం? మేము ఇంత అమౌంట్ పెడుతూ కూడా నీ బొమ్మలు ఉన్న పుస్తకాల్లో మా పథకం ఎక్కువ ఇచ్చాం కాబట్టి రసీదులు ఇస్తున్నాం, మీకు అమౌంట్ ముట్టినాయి అని చెప్పడం కోసం క్రాస్ చెక్ చేయడానికి ఉద్యోగుల ద్వారా చేస్తున్నాం. ఇంకొక చరిత్ర చెప్తున్నాను. నేను గ్రామ వార్డు సచివాలయ శాఖ మంత్రిగా కూడా ఉన్నాను. గత 6 నెలల నుంచి తీసుకుంటే ఎప్పుడూ కూడా మొదటి రోజున 95% పెన్షన్లు పంపినటువంటి చరిత్ర లేదు. పోయిన నెలలో మేము పంపిణీ చేశాం. రెండవ రోజుకి 99% మంది పెన్షన్లు పంపిణీ చేశాం. గత ప్రభుత్వంలో 99% పెన్షన్లు పంపిణీ రావాలంటే 9వ రోజు 11వ రోజు చేసినటువంటిది రికార్డ్స్ ఆధారంగా మనం గమనించుకున్నామని కూడా మీకు తెలియజేసుకుంటూ, చిత్తశుద్ధి లక్ష్యంతో మేము ముందుకెళ్తున్నాం. ఎలక్షన్ ముందు రకరకాల ఆరోపణలు చేశారు. చంద్రబాబు నాయుడు మీ పెన్షన్ ఆపన బ్యాంకుల చుట్టూ తిప్పారు, చంద్రబాబు నాయుడు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడని చెప్పేసి ఒక చోట మన బ్యాంకుల్లో పంపేయటాలు, రకరకాల ఇబ్బందులు చేసినటువంటి పరిస్థితుల్లో ఉన్న ఉద్యోగుల చేత పంపిణీ చేసి చూపిస్తామని చెప్పి మేము ఛాలెంజ్గా తీసుకుని పంపిణీ చేశాం. ఈరోజు ఉద్యోగులు కూడా చాలా ఉత్సాహంగా మొదటి రోజే 100% చేస్తామనే సంకల్పంతో ముందుకు పోవడం జరుగుతూ ఉంది. మేము తప్పనిసరిగా మెరుగైన విధంగా అందించామని తెలియజేసుకుంటూ, ఈరోజు నిన్న ఇక్కడ ఓడిపోయిన ఒక మాట మాట్లాడుతున్నాడు. 15,000 ఇస్తారు తల్లి వందనం చెప్పి ఎందుకు ఇవ్వలేదు అంటున్నాడు. సిగ్గనేది ఉండాలిగా మాట్లాడే ముందు. 15,000 అమ్మ ఒడిస్తామని చెప్పేసి 13,000 దించినటువంటి మీరు మా గురించి మాట్లాడేదా? జనం చీకొట్టారు మిమ్మల్ని. వచ్చి మళ్ళీ ఏదో ఉండాలనే ప్రయత్నాలు చేయబాకండి. పనిచేసే ప్రభుత్వానికి మీరు విమర్శలు చేయొద్దని చెప్పేసి, చౌకబారు విమర్శలు చేయొద్దని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఈరోజు అన్ని మేము ఇచ్చిన పథకాలు, తల్లికి వందనం కావచ్చు, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, సామాజిక భద్రత పెన్షన్లు కావచ్చు, ఇవన్నీ కూడా మేము అమలుపరుస్తున్నాం. రాష్ట్రాన్ని అప్పులమయంలో కూర్చోబెట్టిన మీరు అప్పులమయంగా చేసినటువంటి పరిస్థితుల్లో ఒక సమర్థ నాయకత్వంతో ముందుకెళ్తున్నాం. ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏ సారథ్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం ఉందనే విషయాన్ని మీరు గమనించుకోండి. మీరు శాశ్వతంగా కనుమరుగయ్యే రోజులు కనిపిస్తున్న విషయాన్ని గమనించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, సామాజిక భద్రత లక్ష్యంగా మేము ముందుకెళ్తున్నాం అనే విషయాన్ని తెలియజేసుకుంటూ, ఈ రోజున ప్రతి చోట ప్రతి ఒక్కరికి ఇంటింటికి పెన్షన్లు అందుబాటు చేస్తున్నారు. భారీగానే జరుగుతా ఉన్నాయనే విషయం తెలియజేసుకుంటూ, ఇట్టి పరిస్థితుల్లో 100కి 100% పెన్షన్ పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాను.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds Golden Bloom plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెల చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.